Minnu happy birthday guys. Guys చూడండి గైస్, మా మిన్నుకి happy birthday. Happy birthday Minnu, happy birthday.
పడ్డాడు మా నాన్న.
పడ్డాడు మన ఊరి భలే ఉందిరా పువ్వు ఇది.
ఇవాళ మా తమ్ముడు బర్త్డే గాయ్స్.
ఈరోజు మా తమ్ముడు బర్త్డే గాయస్.
ఏ చేపలన్నీ
చేపలు ఉన్నాయా చూసావా?
ఆ ఆ చూసా, ఇప్పుడే చూసా. చిన్నగా పోయింది.
గైస్ చూడండి గైస్, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది. బా భలే ఉంది కదా గైస్. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. లోపలికి వెళ్దామంటే ఫుల్ వాటర్ ఉంది. అదే ఆలోచిస్తున్నాం వెద్దాం వద్దా అని చెప్పేసి, కానీ భలే ఉంది నిజంగా. ఫ్లవర్ చూడండి, ఆ ఆకులు మొత్తం మనం కొన్ని చోట్ల చూస్తూ ఉంటాం కదా, పెద్ద పెద్ద ఆకులు వస్తాయి. అలా కాకుండా ఈ చిన్న ఆకులు. బట్ ఆ పూలు చూడండి ఎలా కొయ్యాలి ఆ పువ్వుని. అరే చిన్న చిన్న చేపలు ఉన్నాయిరా. అరే యార్, దీంట్లో చేపలు కూడా ఉన్నాయి గాయస్. అయ్యా ఎండిపోతాయి తొందరగానే, ఎందుకంటే ఈ వర్షంకి వచ్చినాయి ఇవి. ఇగో చాలా చిన్న చేపలు ఉన్నాయి. ఇదిగోండి గాయస్ ఫ్లవర్. జూమ్ చేస్తుంటేనేమో క్లారిటీ రావట్లా.
వెళ్ళిపోయినాయా?
My goodness. So ఇప్పుడు ఎట్లాగైనా కానీ చాలా పూలు ఉన్నాయి, బట్ వాటర్ అయితే ఫుల్గా ఉంది. ఇక్కడ మనకి దగ్గరగా ఉంది. సో ఈ పువ్వు కోసి చూపిస్తా మీకు. నన్ను పట్టుకొని వేసి లాగు. My God,
ఏ పడ్డాడు మా నాన్న.
పడ్డాడు మన ఊరి. భలే ఉందిరా ఈ పువ్వు ఇది.
అరే పొడుగుంది పొడుగుంది పొడుగుంది.
తామర పువ్వు లాగా ఉంది గాయస్. ఇదిగోండి పొడిగింది, ఇదిగోండి ఆగు, ఇదిగోండి గాయస్, ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి.
ఇటు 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 ఇటు. పొడుగుంది.
ఏంది అదిగోండి మా వాడిని చూపియండి గాయస్. అదిగో మా వాడిని చూడండి.
బర్త్డే బాయ్.
మాట్లాడే ఒకసారి.
ఇవాళ మా తమ్ముడు బర్త్డే గాయ్స్.
ఈరోజు మా తమ్ముడు బర్త్డే గాయస్. వాడు మాట్లాడింది మీరు ట్రాన్స్లేట్ చేయాలి.
ఎవరొకళ్ళు పెట్టుకోవాలి.
రేయ్
ఇంకా చాలు పడతావు.
ఇంకోటి కొంచెం. అరే రే రే, తెగిపోయింది గాయస్.
మా నాన్న పెట్టింది.
బాగుంది ఇది కలరు.
చాలా బాగుంది, పెద్దగా ఉంది. అయ్యా నా చెప్పు పోతుంది.
They, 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 they. అది దే, అది దే.
ఇదిగోండి గాయస్. సో ఇదిగోండి బ్యూటిఫుల్గా ఉంది కదా, ఇదిగో చూడండి బాగుందా?
వైట్ వైట్ గా ఉంది.
ఆ, ఇప్పుడు చూపి బాగా.
గ్రీన్ గ్రీన్ కలర్ ఉంది, వైట్ వైట్ కదా ఇది, పర్పుల్ కదా, తర్వాత yellow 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 dirty fellow, అది ఎల్లో అది.
Fellow yellow yellow dirty fellow.
ఇదిగో Minnu happy birthday guys. Guys చూడండి గాయస్, మా మిన్నుకి happy birthday. Happy birthday Minnu, happy birthday,
అమ్మో.
happy birthday, thank you చెప్పు. ఆ, పా.